ఆఫ్టర్ ఆల్ కార్ డోర్వి నిన్ను చేత్తో క్లోజ్ చేయడం అంటే చపాక్.
చెయ్యి శుభమా అని అమ్మాయి కోసం వెళ్తుంటే ఈ ఇగోగాడు ఎదురాడేంటి? వామ్మో, వీడి సెకండ్ ఎదురు వెళ్తే దగ్గర రావాల్సిన అమ్మాయి దూరం అయిపోద్ది. Go back.
Swathi, బాగున్నావా?
hi అక్క. బాగున్నాను.
దా.
హే బంటి.
అమ్మా నాన్న అందరు బాగున్నారా?
అంతా బాగున్నారక్క.
నువ్వు పైకి పదా, నేను కాఫీ తీసుకొస్తా.
సరే.
నువ్వు రారా.
నువ్వేంటి ఇక్కడ?
అదే నేను అడుగుతున్నా, నువ్వేంటిక్కడ?
ఇది మా బావిల్లు.
ఓహో, ఆ వంకతో మా పక్కింట్లోకి వచ్చేసి చెప్పుకోవడానికి నా లవ్ స్టోరీలో మెమరీస్ లేకుండా చేస్తావా? ఛా, నా ప్లాన్ మొత్తం ఫెయిల్ చేసావు. ఒక్క టూ డేస్ ఆగలేకపోయావా? అంత నచ్చేసానా?
హలో హలో, ఏంటి సింగిల్ ట్రాక్ మీద ట్రైన్లా ఓ దూసుకెళ్ళిపోతున్నా?
సర్లే, ఎలాగో మన ఇద్దరం ఒకటేం కదా, ఇక ఎవరి కోసం ఎవరు వస్తాయేంటి? ఇప్పుడు నాకు అర్థమైంది నా మీద నీకెంత లవ్ ఉందో. దొంగ, నిన్న బీచ్లోనే చెప్పేచ్చుగా.
ఏంటి?
నువ్వేం టెన్షన్ పడకు, నా కోసం నువ్వు ఇక్కడికి వచ్చినట్టు నేను ఎవ్వరికి చెప్పను, నువ్వు కూడా చెప్పుకో. అసలే మీ బావగాడు పెద్ద ఈగోస్టిక్, నేనే ఏదోలా మేనేజ్ చేస్తాలే.
నీ
మన ఇద్దరం ఇలాగే సీక్రెట్గా కంటిన్యూ చేస్తూ ప్రతిరోజు లవ్ చేసుకుందాం. Okay bye. రేపు నుంచి బాగా లవ్ చేసుకోవాలి.
హాయ్.
హాయ్ గురు.
హే, పైన చూస్తున్నావు ఏంటి? ఈ ఎయిర్పోర్ట్ పక్కన ఉంటే ఇదో ప్రాబ్లం.
పారాగ్లైడింగ్.
ఓ తప్పు ల్యాండ్ అయ్యవా? ఓకే. ఏ పారాగ్లైడింగ్ వైజాగ్లో లేదు, బ్యాంకాక్లో ఉంది.
ఏ గురు గురు నువ్వు కనిపించేంత వీపీవేం కాదు. ఉంటా
ఏ నా ఈగో సాటిస్ఫై కానీ లాజిక్ సాటిస్ఫై అవట్లా. పై నుంచి ఎందుకు వస్తున్నావు?
గురు, నీ పక్కింటి ఉండే కదా, పైనుంచి వస్తే ప్రాబ్లం ఏంటి?
పక్కింటోడు పక్క నుంచి రావాలి కానీ పైనుంచి రావడం ఏంట్రా? చెప్పు చెప్పు చెప్పురా.
నా కాలర్ పట్టుకున్నావు కదా, నేను ఈడనే ఉంటా, మా ఇంటికి పోను.
ఎస్, గట్టిగా.
నా ఈగో హర్ట్ అయింది.
ఏంటి నీకు ఈగోనా? రేయ్, ఈగో అనేది బిఎండబ్ల్యూ కార్ లాంటిదిరా, కొనడం చాలా ఈజీ, మెయింటైన్ చేయడానికి దూలు తీరిపోద్ది. అయినా నా ఈగో ముందు ఈగో ఎంతరా బచ్చా. Get out from here. ప్రతి ఒక్కటి ఈగో అంట.
హే నువ్వా?
ఏంట్రా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు? How many times should I call you? Car ఎక్కు. ఏంటి ఎవరైనా గుద్దేశారని టెన్షన్ పడ్డావా?
గుద్దేసినా పర్లేదు కానీ నిన్ను చూస్తేనే టెన్షన్ వస్తుంది. ఎవరైనా చూస్తే
ఏమనుకుంటారు? పెళ్లికి ముందే కారులో రొమాన్స్ అనుకుంటారు.
ఒకసారి కొంచెం అమ్మాయిలా బిహేవ్ చేయవే ప్లీజ్.
ఏ అబ్బాయిలు రొమాన్స్ గురించి మాట్లాడాలా, అమ్మాయిలు మాట్లాడకూడదా?
ఇంతకీ ఎక్కడ తీసుకెళ్తున్నావు?
ఈరోజు డాడీ ఇంట్లోనే ఉన్నారు, ఒకసారి కలుస్తావని.
ఓహో, అంటే మీ డాడీ ముందు నిలబెట్టి పెళ్లి పంచాయతీ పెడతావా?
No, just casual meeting. నీకు ఇష్టం లేకుండా నేనేం ఫోర్స్ చేయను, అలాగని నిన్ను అస్సలు వదిలిపెట్టను. Hi daddy.
Hi అమ్మా.
Hi uncle.
Hi Siddhu, ఎలా ఉన్నావు?
బాగున్నాను అంకుల్, మీరు ఎలా ఉన్నారు?
<laughs> పొలిటీషియన్ కదా, ఇంట్లో తక్కువ వీధిలో ఎక్కువ ఉంటూ సొంత ఇంటికే చుట్టపు చూపులా వస్తున్నాను. <laughs> ఆ సిద్ధు, ఒకసారి మీ పేరెంట్స్ని రమ్మను, కూర్చుని మాట్లాడదాం.
ఓకే అంకుల్, కానీ అది
డాడీ అవన్నీ తర్వాత మాట్లాడదాం.
యా.
Come bye.
Bye అమ్మా.
ఎవరు సార్ ఈ అబ్బాయి?
<laughs> అన్నీ కుదిరితే అల్లుడవుతాడు.
ఏం చేస్తుంటాడు?
సివిల్స్లో టాపర్, అన్నీ ఫినిష్ చేసి పోస్టింగ్ కోసం వెయిట్ చేస్తున్నాడు.
మరి అమ్మాయి?
తను చదివి ర్యాంక్ కొట్టాడు. ఇది తనకి సైట్ కొట్టి ఫెయిల్ అయింది.
Hi aunty.
Hi Nidhi.
ఏంటమ్మా నా గురించి మీ ఫ్రెండ్కి గొప్పలు చెప్తున్నట్టున్నా?
చెప్పుకోవాలనే ఉందే. సిద్ధు ఇలా కాకుండా మన ఇంటికి అల్లుడుగా వస్తే అందరికీ చెప్పుకోవాలని ఆశపడుతున్నా.
నువ్వు ఆశపడ్డావనో నేను ఇష్టపడ్డానో ఒప్పుకునే రకం కాదమ్మా వాడు. వాడి మనసుకి నచ్చితేనే చేస్తాడు. బట్ ఒకసారి నచ్చితే మన మొత్తాన్న వదిలిపెట్టడు. అందుకే వాడికి నచ్చేలా ఉండడానికి ట్రై చేస్తున్నాను.
హలో, ఏంటి అన్నం తినలేదా? ఆపకుండా బుక్ నువ్వు తెగ తినేస్తున్నావు.
హ్మ్.
అమ్మని, ఇది బుక్ చదివేది మన కోసం కాదుగా.
నీలాంటోడు పక్కింట్లో ఉన్నప్పుడు ఇలాంటి బుక్స్ చాలా అవసరం.
ఏం స్వాతి, పక్క పక్కన ఉన్న వాళ్ళం ఈస్ట్ వెస్ట్లా కలిసిమెలిసి ఉండాలి కానీ విడిపోయిన స్టేట్స్లా సెటైర్ వేసుకోవడం ఏంటమ్మా?
నువ్వు మాట్లాడేది ఏం అర్థం కావట్లే.
నేనేం మాట్లాడలేదే.
నేను నోట్తో మాట్లాడితే నువ్వు నీ కళ్ళతో మాట్లాడుతున్నావు కదా. దూరంగా ఉండి కనిపించట్లేదు, దగ్గర రానా?
ఎప్పుడు ఇదే గోలా, వేరే పనేం లేదా?
హలో హలో, ఇక్కడ ఐఏఎస్ అమ్మా, ఐఏఎస్
హా తెలుసులే, your always smart అని.
కాదు, I and Swathi. వచ్చేస్తున్నా.
నువ్వు వస్తే నేను అరుస్తా.
ఏది అరు చూస్తా.
ఏ ఏ ఏ ఏంటిది? నేను అరుస్తా,
ఏది అరు?
నేను అరుస్తాను. వద్దు.
అరువు.
చెప్పా పిచ్చిరేసేమిట్రా, పారాగ్లైడింగ్ నువ్వు రాలేకపోయావా? పొద్దున్న లేస్తే చాలు పద్ధతులని ప్రవచనాలని చెప్తాడా ముసలోడు. ఇలా గోడలు దూకి రావడమేనా పద్ధతి? అమ్మాయిలు కనబడితే చాలు ఆ మోతలో దూకేయడమే. నీలాంటి మదం పట్టిన మగాల మధ్యలో ఒక అమాయకురాలైన ఆడది ఇలా బతుకుతుందిరా. బయట ఉంటే భయమని ఇల్లంటే సేఫ్ అని ఇంట్లో పెడితే ఇంట్లో వదులు మింగేయాలని చూస్తారా మీరు? నీలాంటి వాళ్ళని ఊరికే వదలకూడదురా, ఊరి నడిబొడ్లో ఉరి తీయాలి.
అమ్మని, ఇలా చేస్తే ఆ గురుగారు ఇచ్చే బిల్డప్కి నా క్యారెక్టర్ బ్యాడ్ అయిపోద్ది.
అందులో కొత్తగా అవడానికే ఉంది.
అంటే నా క్యారెక్టర్ బ్యాడా? అయితే నిజంగానే వస్తా,
నేను నిజంగానే అరుస్తా.
అది చూస్తా.
హే, ఇది కరెక్ట్ కాదు, ఎవరైనా చూస్తే బాగోదు.
అంటే ఎవరు చూడకపోతే ఓకేనా? నా కోసమే నువ్వు ఇక్కడికి వచ్చావు కదా, ఇప్పుడు నీకోసం నేను వస్తే వద్దంటావేంటి?
స్వాతి, స్వాతి, ఏంటి ఇది? బయట ఉంటే ఎవడో కెలుపుతారని నిన్ను ఇంట్లో పెడితే నువ్వు ఇంట్లోనే కాలు జారుతావా? నీ అవతారం చూసి అమాయకురాలు అనుకున్నాను కదే. పొట్టి బట్టలు వేసుకున్న అమ్మాయిల కన్నా నిండు బట్టలు వేసుకున్న నువ్వే డేంజర్లా ఉన్నావు. నీలాంటి వాళ్ళే కదే కనబడ్డ ప్రతి అబ్బాయికి జరాలిస్తూ వీడు ముసలోడవకూడదే, వీడు ముసలోడవకూడదే అని వాళ్ళ మగతనాన్ని మంట కల్పిస్తారు. మీ ఇంట్లో వాళ్ళకి నేనేం చెప్పాలి? మా ఇంటి పరువేం కావాలి? చెయ్యి, ఇంకా ఎంతసేపు ఊహలో ఉంటావురా? లే.
ఇలా చేస్తే ఇన్నోసెంట్ అయినా నీ క్యారెక్టర్ బ్యాడ్ అయిపోద్ది.
అందుకే ఎవరం బ్యాడ్ అవ్వకుండా ఉండాలంటే నువ్వు సైలెంట్ గా అక్కడే ఉండడం బెటర్.
సరే, నువ్వు ఆ బుక్ చేయడం ఆపేసి రెస్ట్ తీసుకో. నెక్స్ట్ ఏం చేయాలో నేను ప్లాన్ చేస్తా. Okay, good night, bye.
కర్మరా దేవుడా.
కమాన్, మూడు వేల లక్ష, మూడు వేల లక్ష, మూడు వేల లక్ష. చిచ్చి చి, మళ్ళీ జాక్పాట్ మిస్ అయింది, ముప్పై వేలు బొక్క.
ఏంటండి మళ్ళీ ఓడిపోయారా? డబ్బులు పోయాయా?
నేను ఎప్పుడైనా ఓడిపోయే మాసంలో డబ్బులు పెట్టానా? మనమే గెలిచాం.
అబ్బా, అయితే నాకు కొత్త ఫోన్ కొనిస్తారుగా.
నేను ఎప్పుడైనా మాట తప్పానా? ఈ ఎక్స్ట్రా ఖర్చు ఒకటి.
ఆ ఖర్చు అంటే గుర్తొచ్చింది, మన బంటిగాడి స్కూల్ ఫీజు కట్టాలి.
బంటిగడ ఎక్కడ?
పక్కింట్లో ఉన్నాడు.
అది పక్కింటోళ్ళే కట్టమను.
మన పిల్లోడి ఫీజు పక్కింటోళ్ళు ఎందుకు కడతారు? అ- అదేనండి, మన పిల్లోడి ఫీజు పక్కింటోళ్ళు ఎందుకు కడతారు అని.
మన పిల్లోడే పుట్టింది ఇంట్లోనే అయినా పెరిగిందంతా ఆ కొంపలే కదా, ఆలే కట్టమను. మ్యాచ్ బొక్క, మళ్ళీ ఫీజు బొక్క.
పిల్లలన్నాక ఇరిగింటికి పొరుగింటికి వెళ్లకుండా ఉంటారా ఏంటి?
ఆ వెళ్తారు. ఈ ఎంటేసుకుని బయటకు వెళ్తే మీ పక్కింటి అబ్బాయా నన్ను అడుగుతున్నారు. సచ్చి చెడే మనం కంటే స్టాంపులు ఆలేసుకుంటున్నారు. ఆలే కట్టమను.
అదేం లాజిక్ అండి?
లాజిక్ కాదు, లా. పదేళ్ళు కంటిన్యూస్ గా ఒకే ఇంట్లో అద్దెకుంటే ఆ ఇల్లు వాళ్ళ సొంతం అవుతుంది. నేను ఇల్లు అడగట్లేదు కదా, జస్ట్ ఫీజు కట్టమంటున్నా. That's also problem.
ఛీ.
కర్మ కర్మ చస్తున్నా ఈ నీగోతోటి.
ఏమైందక్క?
నా కర్మ, వీడు అర్థం పర్థం లేని ఈగోతో నాకు నరకం చూపిస్తున్నాడు.
ఏమే కాఫీ?
ఆ తెస్తున్నా. ఇదిగో ఈ కాఫీ తీసుకెళ్ళి ఆయన మోహన్ కొట్టు.
ఓకే.
ఓయ్, కొట్టమంటే నిజంగానే కొట్టావు, ఇచ్చిరా.
తెలుసులే అక్క.
కేటిక శర్మ.
బావా కాఫీ.
దాని దెబ్బ నువ్వు తెచ్చావేంటి? దానికి బాగా కండపట్టింది, వెళ్ళి కరిగించొస్తా.
ఇవన్నీ ఓపెన్ కిచెన్లోనే, క్లోజ్డ్ రూమ్లో ఏముండదు.
ఆ వేడికి తీసుకురా. ఎంతసేపు అక్కడే కూర్చోవాలి, నువ్వు వెళ్ళి కూర్చో. అయ్యారు. ఏమే కాఫీ తీసుకురా.
ఎవరు తెస్తే ఏంటి బావా?
నీకు అర్థం కాదు, ఈగో ఇష్యూస్ అవి.
నా తలరాత.
ఒకరోజు ట్యూషన్ చెప్తానులే నీకు. చెప్పు, లిప్స్టిక్ పెట్టావా?
లిప్స్టిక్కా? లేదండి.
నా బర్త్డేకి యానివర్సరీకి తప్ప లిప్స్టిక్ పెట్టదని చెప్పానా?
మరి మిగతా రోజులు?
చాప్స్టిక్ పెట్టమను, దాని పెదాలు పగిలిపోతే నేనేగా సఫర్ అయ్యేది. తుడుచుకో పెట్లతోటి. ఓ ముద్దు లేదు ముచ్చలేదు, లిప్స్టిక్ మాత్రం పెడతాను. వెళ్ళు లోపలికి. ఇట్లా అయితే
బావా మీతో ఒక విషయం మాట్లాడాలి.
బా బావైనా దేవుడు. టాటూ కావాలా?
ప్లీజ్ బావా, చెప్పేది విను.
చెప్పు.
నాకు మొన్నొకడు బీచ్లో తగిలాడు.
నేను చెప్పలే వైజాగ్ కుర్రోళ్ళు యావరేజ్ ఫేస్లను కూడా వదలరని. అదేంటి ఇప్పుడు?
నేను ఆడికి నచ్చానంట. నేను ఎక్కడుంటే అక్కడికి వస్తానని ఛాలెంజ్ చేశాడు.
డెఫినెట్గా ఓడిపోతాడు. ఇక్కడ ఎవడు రాలేడనేగా నిన్ను అక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది.
ప్రాబ్లం ఇక్కడే బావా, వాడు వచ్చేస్తున్నాడు.
అదంత ఈజీ కాదు. మన కాలనీలోకి ఎంటర్ అవ్వాలంటే ఆధార్ కార్డు అథెంటికేషన్ కావాలి, నా ఫోన్కి ఓటీపీ రావాలి.
బావా అది
షే, వాడు మన మేడ కాదు కదా, ప్రహరీ గోడ కూడా తాకలేడు.
అయ్యో, వాడు గోడ తాకకుండా దూకేసి వస్తున్నాడు.
చెప్పక్ ఎవడాడు?
మన పక్కింటి సిద్ధు.
అమ్మ సిద్ధుగా, అక్కడ దాంతో స్లైడింగు, ఇక్కడ దీంతో పారాగ్లైడింగా. నేను ఇంటెలిజెంట్ కాబట్టి ఇమీడియట్ గా పసిగట్టేశాను.
హ్మ్.
నువ్వేం టెన్షన్ పడకు. వాడు నిన్ను టచ్ చేసినా పట్టించుకోను, కానీ వాడి ఈగోని టచ్ చేశాడు. సో నీకు వాడి వల్ల కాదు కదా, ఎవడి వల్ల ప్రాబ్లం రాదు, రానివ్వను.